మాజీ సీఎం kcr ఇచ్చిన 5 లక్షల రూపాయల చెక్కు పచ్చర్లబాయి తండాలో చిచ్చు పెట్టింది. 5 లక్షల రూపాయల నుంచి మాకు వాటా ఇవ్వాలంటూ పలువురు ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ లబ్ధిదారురాలు సత్యమ్మ ఆవేదన వ్యక్తం చేసింది. గత మార్చి నెలలో జనగామ జిల్లా పాలకుర్తి నియోజకవర్గం దేవరుప్పుల మండలంలోని పలు గ్రామాలలో నీరు లేక పంట పొలాలు ఎండిపోతున్నాయనే సమాచారం మాజీ సీఎం kcr తెలుసుకుని మార్చి 31న kcr పొలం బాట కార్యక్రమం నిర్వహించి దేవరుప్పుల మండలంలో పర్యటించారు. నీరు లేక ఎండిపోతున్న పంట పొలాలను పరిశీలించి పంట నష్టపోయిన రైతు సత్యమ్మతో నేరుగా మాట్లాడి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం పాలకుర్తి మాజీ ఎమ్మెల్యే, రాష్ట్ర మాజీ పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు ద్వారా 5 లక్షల రూపాయల చెక్కును ఆమెకు ఆర్థిక సాయంగా అందించారు. దీంతో ఆ తండావాసుల్లో చిచ్చు పుట్టింది. తండాలోని పలువురు మా పంట పొలాలు కూడా ఎండిపోయాయి, 5 లక్షల రూపాయల్లో మాకు వాటా ఇవ్వాలంటూ ఇబ్బందులకు గురి చేయడం మొదలుపెట్టారు.
అని ఇచ్చిపోయినావా? మరి దయాకర్ సారు నాదంటే నాకని చెప్పలే, మరి వాళ్ళకైతే వాళ్ళకని చెప్పలే. దయాకర్ సారు నీ దండం పెడుతున్నా సారు. మరి దయాకర్ సారు నువ్వు అన్నీ నువ్వే చూసి మరి అందరికంటే అందరి పేరు మీద రాయని ఉండే, నా పేరు మీద ఎందుకు ఇచ్చినావు? నాకు అందరికి ఎందుకు సంపద తింటున్నావు దయాకర్ రావు? నీకు నమస్కారం పెడుతున్నా దయాకర్ రావు. ఈ నాయకులు అందరు కలిసి అందరు ఒకటి అయి పైసలు తీసుకున్నా కూడా నాకు మొత్తం ఇంకా సగం సగం ఉన్న 3 లక్షలు నాకే రావాలని చూస్తున్నారు సారు. మరి దయాకర్ రావు నా పేరు పెట్టి జిల్లా జిల్లాల సత్యమ్మకు చెక్కు ఇచ్చిన 5 లక్షలని నా ఇంటికి వచ్చి దయాకర్ రావు సార్ ఇచ్చిపోయిండు. మరి దయాకర్ రావు సారు అందరు చెప్పగలగాలి, వాళ్ళకా నాకా, సత్యమ్మకు ఇచ్చినానా అందరికీ ఇచ్చినా అని అట్లా చెప్పగలగాలి దయాకర్ సారు. నేను బతికేటాటు లేను సారు, ఈడ నేను బతికేటాటు లేను. దయాకర్ సారు నీకు నమస్కారం పెడుతున్నా, నాకు బతుకు లేదు, నాకు ఒక్కదారి అయిపోయినా సంపేటాటు ఉన్నారు దయాకర్ సారు. ఈడ వచ్చిందిరా, ఇది ఎవరి పేరు మీద ఎవరు ఇచ్చినా అని ఈ సమస్యలు చెప్పి తీరేదాకా నాకు ఉంచలేరు సారు. నీ కాలు మగ్గుతున్నా సారు, దయాకర్ సారు నీకు దండం పెడుతున్నా. నేను రికార్డులో పోయినా, పేపర్కి పోయినా, జిల్లా జిల్లాకు 5 లక్షలు వచ్చింది, నీ పేరు పోయింది. ఈ తండోలు నాయకులు నాకు బతికేటట్లు చేస్తలేరు సారు. నీ కాలు మొక్కుతున్నా, ఇక్కడ దయచేసి వచ్చి సమాధానం చెప్పిపోరు. నీకంటే నాకు చెప్పు, కాకపోతే నీకు లేదమ్మా, వాళ్ళకంటే వాళ్ళకి చెప్పు దయాకర్ సారు. నీ కాలు మొక్కుతున్నా సారు, నేను బతికేటాడు లేను సారు. నేను ఎంత చేసినా నాకు బతికేటాడు బతుకు లేదు. వైర్లు, సాడర్లు, మోటార్లు, నా చిలకలు ఎన్ని రాళ్ళు కనీళ్ళు నాటిపోయారు సారు. ఆ భూమిలా పట్టా భూమిలా మొత్తం కనీళ్ళు నాటిపోయారు సారు. దయాకర్ సారు నీ కాలు మొక్కుతున్నా సార్, నువ్వు చెక్కుపోయినావు కాలు నుంచి నాకు తిండి లేదు, తికాల లేదు. ఈడ చెట్ల చెట్ల రాత్రి రాత్రి బాయిగాడ ఇటు అటు తప్పించిన తప్పించిన నా పురాణం మొత్తం తింటుర్రు సారు. నీ దండం పెడుతున్నా, ఈకి నమస్కారం నువ్వే చేయి సారు.
నువ్వే చెప్పి గలుగు సారు, నీ దండం పెడుతున్నా దయాకర్ సారు, నువ్వే చెప్పి గలుపు. ఆమెకి ఇచ్చినట్టే ఆమె గాను, వాళ్ళకి ఇచ్చినట్టే వాళ్ళకి పంచిపెట్టు సారు, నేను కాదంటలేను. కానీ నా ప్రాణం తీయకు సారు. నా కొడుకులు, ఇద్దరు కొడుకులు, ఇద్దరు మనవలు మనవరాలు, నాకు ఎడ్డోడు గుడ్డోడు ఒక మగోడు, నాకు అందరి ఇంట్లో బతుకు బేజార్లా అయిపోతుంది సారు, నీకు దండం పెడుతున్నా. కానీ నా పొలం ఎండిపోయింది, నాకు ఏందమ్మా నీ బాధ, ఏందమ్మా నీ చెప్పు అని kcr అన్నాడు. పత్రికలు ఇచ్చిన, పత్రికలు ఇస్తే ఏందమ్మా నీ బాధ ఏంది చెప్పు అన్నాడు kcr. చెప్తే పెళ్ళి ఎట్లా చేయాలి సారు, మేము ఒక డజన్ మంది ఎట్లా పెళ్ళి చేయాలి సార్ అని పత్రికలు ఇస్తే యాపాటి వస్తుందమ్మా ఖర్చు అడిగాడు. అడిగితే 5 లక్షలు అవుతాయి సార్ అని నేను అన్నా. పిల్లది ఎవరని kcr అడిగిండు. తొర్రూరు సార్ అని నేనన్నా. మరి తొర్రూరు సార్ అని అంటే 2 లక్షల 50 పిల్లలకి 2 లక్షలకి పెళ్లి చేసుకోపోరు అని హామీ ఇచ్చిండు. అంతమందిలో హామీ ఇస్తే దయాకర్ రావు ఏమన్నాడు, ఈ చెక్కు సత్యమ్మ పేరు మీద ఇచ్చి అని దయాకర్ రావుకు చెప్పిండు. చెప్తే దయాకర్ రావు సరే నీకు ఇస్తా బిడ్డ అని ఒప్పుకొని పోయిండు. పోయిన తర్వాత ఏం జరిగిందంటే సారు, మళ్ళీ ఇంటికి వచ్చిండు దయాకర్ రావు. ఇంటికి వస్తే పిల్లాడి పిల్లగాడు ఏడమ్మా అని అడిగిండు. అడిగితే ఈ గుగులోత్ రవి ఏమన్నాడు, మా పక్కనే వచ్చిండు. వస్తే ఏమన్నాడు, పిల్ల ఎగ్జామ్ రాసేది పోయిందని రవి అన్నాడు. రవి అంటే సరే తి బిడ్డ అని కొడుకు కూడా లేరి అని దయాకర్ రావు అడిగితే సరే తి బిడ్డ అని అన్నాడు. చెక్కు ఇచ్చి పోయాడు. పోయిన తర్వాత ఏం జరిగిందంటే ఏమన్నా కూడా ఏమన్నాడు, చెక్కు వేసిరా సెల్లే సెల్లే అని అన్నాడు. సరే అన్న వేసి వస్తా అని నేనన్నా. అన్న తర్వాత నీకు తెలియదు నేను వస్తాను అంటే సరే రా అన్న అని నేనన్నా. సరే ఏసీ వచ్చిన, ఏసీ ఉన్న తెల్లారి ఏమన్నాడు మా అల్లుడు కిరణు గోపీనాథ్ తండ. అయితే ఏసీ వచ్చిన తర్వాత 5 గంటల రాత్రి మా ఒక 50 మంది తీసుకొని వచ్చింది నా ముంగుట, నా ఇంటి ముంగుట. ఏంది ఏమి తిన్నా మీకు, ఏంది ఈ రామ్నాథ్ నాయకుడు ఏమన్నాడు, ఏ kcr చెక్కు నీ ఒక్కరికా అంతా ఎండిపోయింది, అంతా అందరికీ రావాలి, నువ్వు ఎట్లా అయ్యావు అయితే నేను ఏనని అంటలేను మావా, వచ్చినాక చూస్తాను నా తాడ ఏమున్నాయి, నేను ఆ నీళ్ళు అడిగి నీళ్ళు లేక నేను మంది నీళ్ళు అడిగి నీళ్ళు కడుతున్నా మావా అని నేను చెప్పిపోయినా. తర్వాత ఊకోవాలన్నా ఊకోలే. మళ్ళా వచ్చిర్రు 5 గంటల రాత్రి వచ్చిర్రు, ఇస్తావా ఇయ్యవా ఇస్తావా ఇయ్యవా అని దౌర్జన్యం బాగా చేసిర్రు. అరే 5 లక్షలు చెక్ సర్పంచ్కి ఫోన్ చేసిన, సర్పంచ్ మరి ఎట్లా అంటే నా మాట ఇంటలేరు, నీవు నా ఇంటి మూట కూడా వస్తుర్రు, మరి నీవు ఇంటి మూట వస్తుర్రు ఎందుకని అంటే అన్న ఏం చేయాలన్నా అని నేను అడిగిన. అంటే నీకు ఇంత ఇయ్యి అని సర్పంచ్ సాబ్ చెప్పిండు. 1,50,000 ఇయ్యమ్మా అని అడిగిండు. సరే ఇస్తా అని ఒప్పుకున్నా. ఒప్పుకున్న తర్వాత చెక్కు రాలే, పైసలకి పోలే. ఎన్నడు పోతావు అంటే పలాంటి రోజు పోతా అన్న. వచ్చేదాకా డాబాలో తినబెట్టిండు, తాగబెట్టిండు మా కిరణు మా అల్లుడు.
కిరణ్ గోప్యనాయక్ తండా, ఈ తండా మొత్తం ఏగేసిండు. నా దాడా రూపాయి లేదు అప్పుడు, లేకుండానే చెక్కు ఏడిపోలే, పైసలు ఏడ తేవాలే అని నేనన్నా. నాకు చెక్కు ఇచ్చిపోయారు, మరి దగ్గరికి అడుగుర్రి, నాకు ఎక్కడ ఎందుకు చెక్కు ఇచ్చుడు, ఎందుకు మీకు పంచిపెట్టు అని ఇచ్చిర్రా అని నేను అడిగిన. నేను అడిగితే మరి సర్పంచ్ నాయకులు ఫోన్ చేస్తే ఇంత ఆశ పెడుతుర్రు కదా, సరే నాయకులు ఇస్తా ఆయన అన్నాడు. సరే తీ అన్నా అని నేనన్నా. అన్నప్పుడు ఏం చేసిర్రు, ఇచ్చేదాకా ఒప్పుకోలేదు. ఒప్పుకోలేకుండా ఈడ వచ్చి ఇచ్చినప్పుడు వీళ్ళకి అలా వాళ్ళకి ఆ సర్పంచ్ చుట్టూ 10 మంది ఉన్నారు, వాళ్ళకి ఇవ్వగానే వీళ్ళు పెట్టి పోటీ పెట్టిర్రు. రవి నాయకు, కిషన్ నాయకు, మళ్ళా రామ్నాను, మళ్ళా దేవా, వీళ్ళు ముగ్గురు నలుగురు సర్పంచ్ తోటి ఇదంతా తండా గుడి ఎందుకు ఇయ్యవు నువ్వు పైసలు, వారికి సగం ఇవ్వాలి, ఎందుకు ఇయ్యవు, ఇయ్యాలే పైసలు. తండా మొత్తం 3 తండాలు వచ్చి నాకు కొట్టి ఆగం చేసి సాటరు మోటరు రాత్రి వీళ్ళు తాగి వచ్చి 3 గంటల రాత్రి కిరణ్ నాయక్ పోయి మొత్తం సాటలు మోటరు గుంజుకోపోయాడు. ఏం సర్పంచ్ ఏంది ఈ పరిస్థితి ఏమన్నావు అని నేను సర్పంచ్ ఆడపోతే ఇక నేను అడుగుతా.